హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము హైదరాబాద్లో ఉన్నాం అనమాట. హరిదాస్ మార్కెట్ కోటికి వెళ్తా ఉన్నాము. ఎందుకొరకంటే మా కెమెరా మళ్ళీ ఖరాబ్ అయిపోయిందనమాట. ఇదివరకు ఒకసారి సౌండ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి కెనాన్ రిపేర్ సెంటర్లో ఇచ్చి మళ్ళీ కొన్ని రోజులు టైం పడితే ఆ 15 రోజులు 20 రోజులు వెయిట్ చేసి మరి మళ్ళీ తీసుకొచ్చుకున్నాము. కాకపోతే మళ్ళీ కొన్ని నెలల వ్యవధిలోనే ఇట్లా ఖరాబ్ అవ్వడం మస్తు బాధ అనిపిస్తూ ఉన్నది. మేము ఎప్పటికీ షార్ట్ వీడియోస్ విలేజ్ MKTV కోసం స్కిట్లు తీస్తూ ఉంటాం. ఇంకా బాగా ఉగ్గు కథలు కూడా తీస్తూ ఉంటాడు కదా. అసలు ప్రతిరోజు కెమెరాతోని ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం అనమాట. అది మేము ఎక్కువ వాడుతున్నామా లేకపోతే మా వాడకమే అట్లుందా అసలు ఏం తెలుస్తలేదు. కాకపోతే సౌండ్ అనేది వస్తలేదు అనమాట. మేము విలేజ్ ఎంకేటీలో షార్ట్స్ కూడా చేస్తూ ఉంటాం కదా, ఆ షార్ట్స్ చేస్తున్నప్పుడు
అంటే కెమెరా పూర్తిగా ఏం ప్రాబ్లం లేదు, మైక్ పోర్ట్ మాత్రమే ప్రాబ్లం అవుతుంది.
మా ఈ కెనాన్ R5 ఏదైతే మైక్ పోర్ట్ ఉంటుందో
ఆ పిన్ ఎప్పటికి పోతుంది, ఆ పిన్ ఒకసారి వేయించినా మీకు ఎప్పటికి పోతుంది. స్టార్టింగ్ పిన్, స్టార్టింగ్ దాంతో వచ్చిన పిన్ను మంచిగా ఎక్కువ రోజులు ఆగింది. మైక్ పోర్ట్, మైక్ జాక్ పోతుంది అన్నట్టు, ఆ మైక్ జాక్ పోతుంది. మరి ఇక మళ్ళీ వేయడానికి మళ్ళీ పోతాను.
పోతాను. ఇది వరకు అయితే కెమెరాని బెంగళూరుకు పంపించి మరి మాకు మైక్ పోర్ట్ వేసి ఇవ్వడం జరిగిందనమాట.
R5 camera ఒకసారి హీట్ ప్రాబ్లం వచ్చింది,
స్టక్ అవ్వడం
హీట్ ప్రాబ్లం వచ్చింది. దాని తర్వాత స్టక్ అయింది. రెండోసారి అది అయిపోయింది, అది వారంటీలు అయిపోయినాయి. దాని తర్వాత ఈ మైక్ జాక్ అనేది వారంటీలా కాలేదు, ఎందుకంటే వారంటీ అయిపోయింది, 2 సంవత్సరాలు దాటింది మేము కెమెరా తీసుకొని. అందుకని చెప్పి డబ్బులే పోయినసారి 6,000 చిల్లర అయింది. మరి ఇప్పుడు ఎంత అవుతుంది ఇక?
ఎంత అవుతుందో తెలియదు.
ఆ మైక్ జాక్ వేయించినప్పుడు 6,000 రూపీస్ దాకా అవుతుంది.
అయితే బావ ఈసారి ముందుగానే అట్లా మరి రెండు రెండు సార్లు తిరగడం అవుతుంది, ప్లస్ మళ్ళీ అన్ని రోజులు కెమెరా లేకుండా ఉండడం అవుతుంది అని చెప్పేసి ఫోన్ చేసి మరి ఆ జాక్ అనేది ఉందా తెప్పివ్వండి అని చెప్పడం జరిగిందనమాట. వాళ్ళు తెప్పించి ఉంచిండ్రు. అందుకోసమని అది ఉంది అంటేనే మేము ఇప్పుడు హైదరాబాద్కి బయలుదేరినాం అనమాట. పొద్దు పొద్దున్నే.
హైదరాబాద్ కోటి దగ్గర అశోక అని ఉంటుంది అన్నట్టు, అశోక అంటే రిపేర్ సెంటర్ అన్నట్టు అది. అక్కడ నుండి బెంగళూరు అయినా పంపిస్తారు. మెయిన్ సెంటర్ అదే, ఇక మెయిన్ సెంటర్ ఇదే అన్నట్టు. ఎక్కడైనా నేను హైదరాబాద్ మొత్తం ఎతికితే ఇక్కడ నుండి అయితేనే పంపిస్తారు. అంటే బెంగళూరు అయినా పంపిస్తారు, లేకుంటే ఇక్కడైనా పని చేస్తారు, దాన్ని ఇక్కడ అయ్యేటట్టుంటే ఇక్కడ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మైక్ జాక్ తెప్పించడం జరిగింది. మైక్ జాక్ ముందే చెప్తే 20 రోజులు పడుతుంది అది రావడానికి. అప్పుడు తెప్పించి పెట్టిల్లు అన్నట్టు. ఇప్పుడు నేను పోయి అది వేయించుకొని రావాలి ఇక.
వేయించుకొని రావాలి. ఒక 4-5 అవర్స్ పడుతుందట. మరి ఆ 4-5 అవర్స్ ఏం చేసుడో తెలియదు. ఇప్పుడు ఆ కోటికి వెళ్ళి ఇంకా కొంచెం చిన్న షాపింగ్ కూడా చేస్తూ ఉంటాం అనమాట. హైదరాబాద్ వచ్చినప్పుడు మాకు ఏమైనా తక్కువ దొరుకుతాయి అన్నట్టుగా అట్లా కోటిలో కూడా షాపింగ్ చేయాలనుకుంటున్నాం. ఈరోజు ఎట్లా గడుస్తుంది ఏందనేది వీడియోలో చూద్దాం. కెమెరా కూడా ఈరోజు అవుతుందా కాదా అనే టెన్షన్ కూడా ఉంది మాకు. ఇట్లా కొంచెం లేట్ అవుతుంది కదా, తొందరగా వస్తే తొందరగా ఇస్తారు, తొందరగా ఇంటికి చేరుకుంటామని అనుకున్నాం. కానీ అసలు ఎట్లా జరుగుతుంది ఏందనేది కూడా చూద్దాము. దారిలో ఆగి టిఫిన్ చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాం. కెనాన్ సర్వీస్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. లొకేషన్ కరెక్ట్ చూపెట్టిందా లేదా అని ఇక్కడ వరకు వచ్చే వరకు కూడా ఫుల్ టెన్షన్ పడ్డాము.
బావ ఏమన్నారు బావ?
ఏమన్నారు? చేస్తానన్నారు. ఏమంటారు?
<laughs> ఎంత పైసలు అవుతాయట?
పైసలు అయితే మళ్ళీ 4-5 వేలు, 5-6 వేలు అవుతాయి అంటే అయితే అనుకుంటాను నేను.
5-6 వేలు అయితే.
అంటే వాళ్ళ సర్వీస్ ఛార్జ్ ఎట్లాగో 2500 ఉంటుంది, దానికి 3900 అది జాక్ వేస్తే
అదే ఎంతసేపు అట్లా ఇస్తానన్నారు?
3 to 4 hours అని చెప్పిళ్ళు.
3 to 4 hours అని చెప్పాను. అయ్యో.
అది మొత్తం ఇప్పాలి, మొత్తం మొత్తం ఇప్పి
అయితే యాక్చువల్లీ బావనే ఇప్పుదామనేసి అనుకున్నాడు. ఎందుకంటే అసలు మేము మాది కెమెరా పెట్టి మేము డైలాగ్ చెప్పేస్తున్నాం, మా షార్ట్స్లలో లేకపోతే స్కిట్లలో డైలాగ్ చెప్పేస్తున్నాం. తీరా కెమెరా చూసుకునేసరికి కథ వాయిస్ ఉంటలేదు అసలు. మస్తు సఫర్ అయినాం ఆ విషయంగా అసలు. అది వరకే సఫర్ అయినామంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి 6,000 పెట్టి చేయించినాక కూడా మళ్ళీ సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇక గాల్లో దీపం పెట్టినట్టు అవుతుంది స్కిట్ తీసుడు, ప్రతి డైలాగ్ చూసుకున్నాడు అవుతుంది వాయిస్ అనేది.
చూసుకోండి అవుతుంది. ఒకసారి స్కిట్ సగం సగమే వచ్చింది, మస్తు బాధ అనిపించి ఆ స్కిట్ డిలీట్ చేసినాం. ఇక నెక్స్ట్
ప్రతిసారి చూసుకోవాల్సి వస్తుంది, ఇక ఇంట్రెస్టే పోతుంది అసలు ఇట్లా చేయడం. అంత కష్టపడి అసలు బాగా టైమే ఉండదు, టైం కేటాయించి తీసినాక వాయిస్ రాకపోతే అసలు ఇక గాళ్ళ దీపం పెట్టి దేవుడా దేవుడా దీపం ఉండాలనే అవుతుంది, అట్లయితుంది.
అవును,
సరే మరి ఇక మంచిగా అవుతుంది. 4 గంటలు మనం ఇప్పుడు ఏం చేస్తాం ఇక?
ఏదన్నా షాపింగ్ అటు ఇటో తిరిగి అద్దం పైగా ఇంకేం చేస్తాం, అంతకు మించి ఏం లేదు కదా.
లేదు, కారు ఒక దగ్గర పార్క్ చేసినాం, నడుచుకుంటూ పోవాలనుకుంటున్నాం, ఎందుకంటే కారు ఎక్కడ ఆపినా మళ్ళీ ప్రాబ్లం అని చెప్పేసి.
పద.
కెమెరా అయితే మంచిగా అయింది. మేము 11 గంటలకు ఇచ్చినాము. మళ్ళీ 2:05 నిమిషాలకట్లా మాకు ఫోన్ వచ్చింది, కెమెరా అయిపోయింది తీసుకోమని చెప్పేసి. ఇంకో మొత్తం కెమెరా మంచిగా చేసి ఇచ్చేసిరనమాట. ఏవైతే మార్చిండ్రో ఆ పార్ట్స్ కూడా మాకు ఇవ్వడం జరిగిందనమాట. అసలు తొందరగా అవ్వడం అయితే మాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము ముందే ఫోన్ చేయడం వల్ల వాళ్ళు ఈ పార్ట్ ఏదైతే ఉందో అది తెప్పివ్వడం వల్ల ఇంకా తొందరగా అయిందనమాట. ఇగో పోయింది ఇదే, దీనివల్లనే సౌండ్కి మస్తు ఇబ్బంది పడ్డాం మేము. ఎంత స్ట్రగుల్ అయినాం అంటే అసలు ఒక్కోసారి అసలు ఎందుకు ఇక చేసేందుకు మనం మాట్లాడినా అది రాదు, తీసి వేసి రికార్డ్ అయిన తర్వాత వాయిస్ రాకపోవడం వల్ల మస్తు సఫర్ అయినాం అసలు. ఇంకా ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. దీన్ని మళ్ళీ రిపీట్ కాకుండా వైర్ ఎప్పటికీ తీసి పెట్టకుండా అయితే చూసుకోమని చెప్పారు అనమాట. ఇంకా అట్లనే చేద్దామనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా ఇంటికి తిరుగు ప్రయాణం
ఈ చిన్న దానికే ఇప్పుడు 3-4 వేలు, మొత్తం 6-7 వేల ఖర్చు. అంటే మేము వచ్చిపోయినాం కదా, 175 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం ఆ చిన్న దానికోసం.
అంటే అంత దూరం వచ్చింది మనకి సరదానే అనిపించింది, కానీ హైదరాబాద్ ట్రాఫిక్లో జర్నీ చేసి అయితే మస్తు ఇబ్బంది అనిపించింది. ఇంకా మేము 11 గంటల నుంచి 2 గంటల వరకు ఫుల్ షాపింగ్ చేసినాం అనమాట.
ఈసారి రేటు తగ్గిందట, ఇది 3900కే ఈ మైక్ జాక్ ఏసీలు.
ఆహా.
అది వరకే 6000 చిల్లర అయింది, ఈసారి 3900 అయింది.
మనకు
మొత్తం బిల్లు దానిలోనే. ఇంకా దానికి ఒక చిన్న కెమెరా దగ్గర పలిగిపోతే కూడా వేసిల్లు, దానిలోనే అది అంత 3900లోనే మొత్తం అయిపోయింది.
ఇంకో ఇది చిన్న డిస్ప్లే ఉంటుంది కదా మనకి, బ్యాటరీ వేసినామా లేదా అని కనబడుతుంది కదా, ఆ డిస్ప్లే పగిలిపోయిన ఉండే మిస్టేక్లో, అది కూడా మార్చేసింది అనమాట. కెమెరా మరి ఇప్పుడు మళ్ళీ మంచిగా కొత్తగా తయారైంది అన్నట్టు. ఇంకా మళ్ళీ అన్ని షార్ట్స్ అవన్నీ వేయడం స్టార్ట్ చేస్తాం, ఇక యుద్ధం స్టార్ట్ అన్నట్టు. ఇప్పుడు పోదానేసి అనుకుంటాను, కాపాడుకోవాలి. ఇంకా కెమెరా ఇచ్చి మళ్ళా కెమెరా అది అయ్యే లోపు ఆ 3 అవర్స్ కదా, 11 నుంచి 2 వరకు అంటే 3 అవర్స్ మేము ఫుల్ షాపింగ్ చేసినాం.
యుద్ధం యుద్ధం యుద్ధం.
ఏం షాపింగ్ చేసినాం ఏందనేది ఇంటికి పోయినాక చూపెడతా. ఇప్పుడైతే కరాటే క్లాస్కి అందాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్తూ ఉన్నాము. ఈ హైదరాబాద్ సుడిగుండం నుంచి బయట పడితే చాలు కొంచెం వెళ్ళొచ్చు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళొచ్చు అనేసి అనుకుంటాను. హైదరాబాద్లో మాత్రం
ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళొచ్చానంటే నేను ఎట్లా ఫాస్ట్ నడపా, 50 60 70 ఇంతే పోతాం, ఎంత మెల్లగా ఎడ్ల బండి లాగా.
అవును, టైం అయితే కరెక్ట్ చూపెడుతుంది అనమాట. కాకపోతే మేము లంచ్ చేయలేదు. లంచ్ టైంని ఎట్లా మేనేజ్ చేయాలని అర్థమవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఆకలితో ఉన్నాం, పోయేటప్పుడు ఆగమాగం కారులోనే టకటక తిన్నాము. ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి తీసుకొని తిన్నాము. ఇప్పుడు కూడా ఏదైనా ఫుడ్ తీసుకొని కారులో తినాలని అనుకుంటున్నాం, ఎందుకంటే టైం సేవ్ కావాలని చెప్పేసి. మరి చూడాలి ఇక. చేయడానికి టైం లేదు, అందుకోసం అనే దారిలో ఆగి ఉడకబెట్టి నా కంకిలు తీసుకున్నాము. ఇంకో ఆకలి అంటే అదోటి ఇదోటి కడుపు నింపుతా ఉన్నాం అనమాట. ఎందుకంటే లంచ్ కోసం అని ఆగితే డబ్బున టైం వేస్ట్ అయిపోతుంది, వీళ్ళు కరాటే క్లాస్కి అందరని చెప్పేసి లంచ్ చేయకుండా వస్తే కరాటేకి అయితే అందినాము. ఇంకో మాస్టర్ అక్కడ రెడీగా ఉన్నాడు వీళ్ళకి కరాటే నేర్పించడానికి. ఇక్కడ వీళ్ళ బాలుర పాఠశాలలో ఇంకేమో ప్రోగ్రామ్స్ జరుగుతున్నట్టున్నాయి, చాలా మంది ఉన్నారు ఈరోజు. ఇంకా లోపల నేర్పిస్తాడు అనమాట కరాటే, ఒక 1 అవర్ ఉంటుంది. ఫుడ్ తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకా మేము షాపింగ్ చేసిన సామాన్ అంతా మీకు చూపిద్దామని చెప్పేసి ముంగటేసుకున్నా. మా ఆయన ఎప్పుడు కోటికి పోయినా పిల్లల క్రికెట్ కోసం మాత్రం ఏదో ఒకటి తీసుకొస్తాడు. ఫస్ట్గా చూడండి మనకు బాల్ కనబడతా ఉంటాయి. ఇక ఇంట్లో ఇట్లాంటి పెట్టెలల్లో బాల్ బొచ్చడు ఉన్నాయి, అయినా మళ్ళీ తీసుకున్నాడు అనమాట. వాళ్ళ క్రికెట్ కోసం ఎప్పటికీ ప్రాక్టీస్ చేపించడానికి బాల్ కొంటూనే ఉంటాడు. వందలు ఉన్నాయి కావచ్చు బాల్ అయితే. ఇదొక రకం బాల్,
అయితే మిషన్తోనే ఆడుతున్నప్పుడు ఎప్పటికీ బాల్ ఖరాబ్ అవుతూ ఉంటాయి అన్నట్టు, అందుకని చెప్పి ఎక్స్ట్రా తీసుకుంటా. అంటే
ఇవేం బాల్ బావా?
గ్రేస్ బాల్స్ ప్రాక్టీస్ కోసం తీసుకున్నా ఈసారి.
ఇవేం బాల్?
హెచ్జీ కంపెనీ, ఇది హెచ్జీ కంపెనీ ఏమో 350 రూపీస్ పడ్డది. నార్మల్ ఇది స్వింగరు, ఇది 250 రూపీస్ ఏమో పడ్డది.
అయితే కోటిల్ని మస్తు రీజనబుల్ ప్రైస్కి దొరుకుతున్నాయి.
ఇవి గ్రేస్ బాల్స్ అన్నట్టు, గ్రేస్ బాల్స్ అని కోటిలో తక్కువ ప్రైస్ లో వస్తాయి కాబట్టి అక్కడ తీసుకురావడం జరిగింది అన్నట్టు.
ఈ బాల్ ఎందుకు బాబా?
ఇది ఈ బాల్స్ అంటే లైట్ వెయిట్, బాగా ఫాస్ట్ గా అంటే దగ్గర ఉన్నప్పుడు బాక్స్ క్రికెట్ లాగా ఆడుతుంటారు కదా, కొంచెం ఫాస్ట్ గా ఆడుకోవడానికి, అంటే నార్మల్ గా ఆడినప్పుడు ఇట్లాంటి బాల్స్ తో ఆడడానికి ఇట్లా ఈ బాల్స్ తీసుకురావడం జరిగింది.
ఇంకా ఇవి కూడా తీసుకోవడం జరిగింది. వీటి పైన బాల్ పెట్టి వీళ్ళు బ్యాట్ తోని అట్లా కొట్టాలట, ఇవి ప్రాక్టీస్ కోసం.
అంటే ఇట్లా స్వీప్ షాట్, స్ట్రేట్ డ్రైవ్ ఇట్లాంటి షాట్ల కోసం
ఇవి రెండు తీసుకోవడం జరిగింది.
ఇట్లాంటివి కూడా తీసుకోవడం జరిగింది.
ఇవి
అయ్యో, నువ్వు అప్పుడు కొట్టుడు అంటే నేను అది అక్కడ పెడతారు కదా, దాన్నే పెట్టుడు అనుకుంటున్నా, దానిపైన పెట్టుడు కాదు.
దానిపైన బాల్ పెడతాం, ఆ బాల్ని ఇట్లా కొట్టాలన్నట్టు.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవి జాస్టిక్లు కదా బావా?
జాయిస్టిక్.
ఇదొకటి, ఇదొకటి, ఇది వచ్చేసి 1800 పడ్డది.
ఇది గేమ్ జాయిస్టిక్స్, రెండు జాయిస్టిక్లు వచ్చినాయి. ఇది 1500 రూపాయల రెండు వచ్చినాయి. టీవీకి పెడితే అంటే కొంచెం పాత కాలం లాగా ఆడచ్చు అన్నట్టు టీవీకి పెడితే.
ఇది వచ్చేసి
ఇదేమో కొత్తది, 3D games గినా అన్ని మన టీవీలో ఉన్న గేమ్స్ అన్ని ఆడచ్చు. బ్లూటూత్ ఆప్షన్ ఉంటుంది.
అయితే మా ఆయన ఎప్పటికీ పిల్లల కోసం అని చెప్పేసి అంటే ఏదో ఒకటి వాళ్ళకి ఇట్లా చెప్తూ ఉంటాడు అనమాట. కరాటేలో మీరు ఆరెంజ్ బెల్ట్ కనుక తెచ్చుకుంటే మీకు ఖచ్చితంగా జాస్టిక్ ఇప్పిస్తా అని చెప్పిండు అనమాట. ఇదివరకు ఒక జాస్టిక్ ఉండే, అది కొంచెం ప్రాబ్లం వల్ల ఖరాబ్ అయిపోయింది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకో జాస్టిక్ ఇద్దరికి ఎవరిది వాళ్ళకు, ఎప్పటికి ఒకటి ఉంటే గొడవ పడుతూ ఉంటారు కదా, ఎవరిది వాళ్ళకి ఇప్పిస్తా మీరు ఆరెంజ్ బెల్ట్. ఒకటి ఒక లక్ష్యం ఉంటే అది చేరుకోవాలి చేరుకోవాలని వాళ్ళకు ఉత్సాహం ఉంటుంది. మా ఆయనకు ఎప్పుడైనా వాళ్ళకి ఏదో ఒకటి ఇప్పియాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మా ఆయనకు ఉంటుంది కదా, అది కూడా తిడుతుంది. అలా వాళ్ళ లక్ష్యం చేరుకుంటారు, వాళ్ళకంటూ ఒక లక్ష్యం పెడితే అది వాళ్ళు ఛేదిస్తారు, వాళ్ళకి ఒక స్పిరిట్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఎప్పటికట్లా ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు అనమాట.
అయితే ఇది ఇప్పుడు కన్నిగాడు లాస్ట్ టైం ఆరెంజ్ బెల్ట్ తెచ్చుకుంటే ఇది ఇప్పుడేం జరిగింది అంటే ఇద్దరికి ఆరెంజ్ బెల్ట్ తెచ్చుకుంటే ఒకరికి ఒక గేమ్ ప్యాడ్, ఒకరికొకటి జాస్టిక్ అన్నట్టు అవి ఇప్పించడం జరిగింది.
జాస్టిక్
ఆరెంజ్ బెల్ట్ అంటే కరాటేలో ఆరెంజ్ బెల్ట్ తెచ్చుకున్నందుకు. నెక్స్ట్ గ్రీన్ బెల్ట్ కూడా దగ్గరనే ఉన్నారు వీళ్ళు.
అప్పుడు కూడా ఏదో ఒకటి పెట్టుంటాడు.
అవును,
ఈ కెమెరా కోసం అని పోయి ఈ కెమెరా మంచి చేసే ఆ 3 గంటల గ్యాప్లో మేము ఇవన్నీ కొన్నాం అనమాట. పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతున్న కొత్తలోనే అసలు ఎవరికైనా కొత్త బ్యాగులు వేసుకోపోవాలి, కొత్త బ్యాగులు కొనాలనేసి ఉంటుంది కదా, మా పిల్లలకి మేము ముందే చెప్పడం జరిగింది అనమాట. ఆ బ్యాగులు అంటే కొంచెం చినిగిపోయినాయి కానీ ఆ బ్యాగులు
ఆ బ్యాగ్లో వాడండి. ఫస్ట్ యూనిట్ టెస్ట్ లో మంచి మార్కులు వస్తే అవి కొనిస్తా అని చెప్పిన, దాని తర్వాత ఇవి ఫస్ట్ యూనిట్ టెస్ట్ మార్క్స్ సంబంధించి ఈ బ్యాగ్స్ కొనడం జరిగింది. కన్నిగానికి మిల్కీకి అది వరకు దాకా బ్యాగులు కొనలేదు. పాత బ్యాగులు మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఇట్లా అందరు వేసుకొస్తులు మాకు కూడా బ్యాగ్స్ కావాలి అని చెప్పి
కొంచెం పాత పడ్డాయి, ఇక కొత్తవి వాడాలని ఉంటుంది కదా వాళ్ళకి కూడా అట్లా.
అట్లా అన్నారు. అన్నప్పుడు ఈ బ్యాగ్స్ వాళ్ళే సంపాదించుకున్నారు పాపం కష్టపడి మంచి మార్కులతోని.
మార్కులతోనే 900 900 చెప్తే అక్కడ మా అడిగే నైపుణ్యం చూపించి ఇద్దరం కలిసి 600 కోటి 600 కోటి 1200 పడ్డాయి అనమాట.
600కు ఒక బ్యాగు మంచి బలంగా ఉంటుండే, చినుగుతలేవు అసలు.
ఇక చినుగుతలేవు అసలు. అవును, ఇవి పోయినసారి తీసుకొచ్చినవి కూడా మస్తు బలంగా ఉన్నాయి, ఇన్ని రోజులు మంచిగా ఆగినాయి. మిల్కీ పింక్ కలర్ అట, కన్నయ్యనేమో ఈ రెడ్ కలర్ చూస్ చేసుకున్నాడు.
నా స్పేస్ షిప్ ముంగట బొమ్మ,
స్పేర్ షిప్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎప్పుడైనా మాకు స్టాండ్లు బాగా ఉపయోగపడతా ఉంటాయి, మీకు తెలిసిందే కదా.
నా బ్యూటిఫుల్.
ప్రతిరోజు మేము కెమెరాతో ఏదో ఒక పని చేయకుండా అసలు ఉండనే ఉండం అనమాట. బాగా ఉపయోగపడతా ఉంటాయి, దానికోసం అని చెప్పేసి
ఇదివరకే ఐదారు స్టాండ్లు ఉన్నాయి, మొత్తం 6 స్టాండ్లు ఏమో ఉన్నాయి. అయినా కానీ మళ్ళీ ఇంకో స్టాండ్ కొనడం జరిగింది, ట్రైప్యాడ్. ఇది కెమెరా ట్రైప్యాడ్ అనమాట.
ట్రైప్యాడ్. దీని స్పెషాలిటీ ఏంటి అంటే మేము షార్ట్స్ వేసి ఉంటాం కదా, నిలువుగా కూడా కెమెరా అనేది మనం వాడొచ్చు.
ఎస్,
చాలా పెద్దగా వచ్చింది, మస్తు హైట్ వరకు కూడా మనం పెట్టొచ్చు. ఇట్లా డ్రోన్ షాట్ లాగా, అంటే ఏదైతే మనం నిలువుగా కెమెరా పెట్టడానికి వచ్చిందో దానికి ఇంకో గ్రిప్ వచ్చి చాలా పై వరకు పట్టుకొని కూడా మనం వీడియో షూట్ చేయగలుగుతాం.
వీటి పేర్లు తెలియదు మాకు, ఈ వీటిలో ఉన్న పేర్లు తెలియదు, ఏం తెలియదు. కానీ మేము వీడియోలు అయితే చేస్తుంటాం. ఒక 5-6 ఛానల్ అయితే 6 ఛానళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటాం.
డివి ట్రైప్యాడ్ అట, కమ్ మోనోప్యాడ్ కూడా ఉంటుందని చెప్పారు అనమాట.
2900 పడ్డది ఇది.
2900 పడ్డది. ఇది వరకు ఒకసారి మేము చూసినాము, చూసి అమ్మో ఈ డెలికేటు గింత పెద్ద కెమెరాను వస్తుందా వద్దు అని అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు షార్ట్స్కి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అప్పుడేమో రేటు చూసి ఏ అద్దులే ఇంకా మళ్ళీసారి చూద్దాం అని అనేసి వచ్చినాం. ఈసారి మాత్రం తీసుకోవాలన్నట్టుగా ఖచ్చితంగా తీసుకున్నాం అనమాట. ఇంకోటి ఇది
ఇది ఇట్లా పైకి ఇట్లా తీసి ఇట్లా వాడుకోవచ్చు దీన్ని.
బాగా పొడవు వస్తుంది అన్నట్టు ఇట్లా ఇదేదో
దీన్ని ట్రైపాడ్ లాగా వాడుకోవచ్చు, ఇట్లా వాడుకోవచ్చు. ఫస్ట్ ఇది సైడ్కి పెట్టి ఇట్లా వాడచ్చు,
ఇగో నిలువుగా పెట్టచ్చు అన్నట్టు కెమెరా.
కెమెరాని ఇట్లా పెట్టచ్చు.
షార్ట్స్ మనం నిలువులో తీస్తాం కదా, అది నిలువుగా పెట్టుకోవచ్చు. తర్వాత ఇది తీసి ఇట్లా కూడా వాడచ్చు. ఇది ఇంకా బాగా పెద్దగా వస్తుంది. తిప్పాలి నాన్న, ఇక్కడ తిప్పాలి.
దీన్ని ఇలా తిప్పాలి.
మంచిగా
ఇంత పెద్దగా
ఇంకా గిన్నె పెడితే ఇంకా పెద్ద ఉంటుంది. అయ్యో.
ఇట్లా పట్టుకొని కూడా వాడచ్చు.
కాదు, కొంచెం కొంచెం టెన్షన్ ఉంటుంది కెమెరా ఎక్కడ కింద పడుతుందో అని. నెక్స్ట్ ఇగో ఈ తలకాయలు, అంటే ట్రైప్యాడ్కి తలకాయలు, ఇవన్నీ అప్పుడప్పుడు ఆ తొందరపాటులో ఆ టెన్షన్లో కొన్ని కొన్ని ఇరుగుతూ ఉంటాయి. లేకపోతే పెట్టేటప్పుడు గట్టిగా తిప్పుదామని చెప్పేసి ఇక్కడ ఇరిగినవి ఉంటాయి. అందుకనే మళ్ళీ మళ్ళీ పోం కదా, దొరకాయి ఇక్కడ దగ్గరలో ఎక్కడ దొరకాయి, కోటికి పోయినప్పుడే అవైలబుల్లో ఉంటాయి అని సేఫ్ సైడ్గా ఇది ఒకటి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా స్ట్రాంగ్ ఉంటానే మంచిగా ఉంటాయి. నెక్స్ట్
నేను ఆన్లైన్లో ఎక్కువ ఆన్లైన్లో ఆర్డర్ పెడతా. కోర్టుకి పోయినప్పుడు కొంచెం బేరం మాట్లాడి తీసుకోవచ్చు, అంటే రేటు కొంచెం బార్గాని అంటారా, అది చేసి తీసుకోవచ్చు అని చెప్పి నేను కోటిలో తీసుకొస్తా కొన్ని. లేకుంటే ఆన్లైన్లో కూడా ఉంటాయి, ఆన్లైన్లో కూడా కొంచెం తక్కువ దొరకాయి కదా, దానిలో ఏం డిస్కౌంట్ అడగరాదు కదా అని చెప్పి ఇక్కడ తీసుకోవడం అన్నట్టు.
ఈ ట్రైప్యాడ్ ఇంకా ఈ బ్యాటరీ కూడా అనమాట. మా ఆయన
బ్యాటరీ మాకు 8 బ్యాటరీలు ఉన్నాయి, అయినా కానీ మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా బ్యాటరీలు తీసుకుంటూనే ఉంటాం ఎప్పటికీ. ఎందుకంటే బ్యాటరీలు అనేది ఖరాబ్, దాని షెల్ఫ్ లైఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. బ్యాటరీలు ఎక్కువ వాడుతూ ఉంటాం. 5-6 గంటలు ఒగ్గు కథలు తీసినప్పుడు 6 గంటల సేపు మనం వీడియోలు తీస్తుంటాం కదా, దానికోసమని ఎప్పటికి బ్యాటరీలు కావాలి, ఎప్పటికి బ్యాటరీలు చేంజ్ చేస్తూనే ఉంటున్నట్టు దానికోసమని ఎక్స్ట్రా బ్యాటరీ కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళీ సింపెక్స్ కంపెనీ అంటే డైరెక్ట్ ఒరిజినల్ కంపెనీ తీసుకుంటే 7,000 రూపాయలట, అందుకని చెప్పి డూప్లికేట్ అంటే కెనాన్ దానికే డూప్లికేట్ బ్యాటరీ సింపెక్స్ 1000 రూపాయలలో తీసుకోవడం జరిగింది అన్నట్టు.
అది సింపెక్స్ తీసుకోవడం జరిగింది అనమాట. ఇంకా ఇంకా ఈ కెమెరా స్టాండ్ల కోసం ఇవన్నిటి కోసం ఎప్పటికోటి కొనాల్సి ఉంటూనే ఉంటుంది అనమాట. ఇంకా సేఫ్ సైడ్గా ఈ వైర్లు తీసుకొచ్చినాం అనమాట. ఇంతకుముందు బాగా పెద్ద వైర్ తీసుకున్నాడు అనమాట బావ. దానివల్ల దబ్బున ఒక్కోసారి సౌండ్ వస్తుంది, ఒక్కోసారి వస్తలేదు. మేము అది సరి చేయించుకోవడానికే పోయినాం కదా. మళ్ళీ ఇప్పుడు ఈసారి అట్లా కాకుండా ఇది ఫీమేల్ ఫోల్డర్ ఉంటే ఇక దీన్ని అసలు తీయొద్దు, వైర్ అసలు తీయొద్దు అనే విధంగా మళ్ళీ ఇవి కూడా కొనుక్కొచ్చినాం అనమాట. ఇది ఒకటి, ఇది ఒకటి కొనుక్కొచ్చినాము. నెక్స్ట్ పిల్లలకి ఇదేంటి బాబా, హ్యాండ్కి గ్రిప్ ఉండడానిక
కొంచెం హ్యాండ్స్ అంటే కరాటే నేర్చుకుంటారు కదా, ఇట్లా బలంగా పట్టుకోవాలి కదా ఏదన్నా పట్టుకున్నప్పుడు హ్యాండ్ గ్రిప్ అంటే 60 కిలోల వరకు కూడా ఇది, అంటే 60 కిలోల వెయిట్ కూడా ఇట్లా గట్టిగా పట్టొచ్చు అన్నట్టు ఇట్లా.
ఇట్లా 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 అనడానికట.
ఒకసారి
ఇస్తారు, ఒకసారి చూపెడతా. ఇట్లా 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 అనడానికి అన్నట్టు ఇట్లా ఇట్లా అంటే కొంచెం మొత్తం వెయిట్ పడతా ఉంటది కొంచెం ఇట్లా
ఇప్పుడు ఇవన్నీ మా ఆయన పిల్లల కోసం కొంటూ ఉన్నాడు కదా, మా ఆయన కోసం కూడా ఇవన్నీ ఉన్నాయి. అసలు మా ఆయన ఎక్సర్సైజ్ చేయడానికి అని చెప్పేసి చింత చెట్టుకు ఉష్క కట్టి మరి అదే బాక్సింగ్ చేసేటోడట. అవన్నీ ఆధారాలు లేకున్నా కూడా ఇటువంటి అంటే ఇటువంటిది కూడా ఉన్నది ఇప్పుడు మా ఆయన దగ్గర, ఇట్లా ఇట్లా చేసేది అవన్నీ అప్పటి కాలం నుంచే.
ఇట్లా ఇట్లా అనేది.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బ్యాగులు, పెద్ద పెద్ద బ్యాగులు కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం ఏమంటారు,
Kitty bag.
Cricket kit bag, cricket మొత్తం వీళ్ళకి బ్యాట్లు వేరే ఉన్నాయి, ఎవరి బ్యాట్ వాళ్ళకు ఉంది, ఎవరి బ్యాట్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ అన్ని ఒక దగ్గర కుప్పేస్తారు.
క్రికెట్ కిట్టి బ్యాగా,
అందుకని చెప్పి
హెల్మెట్, గ్లౌజెస్, ప్యాడ్స్, ఏమంటారు వాటికి సంబంధించిన వాళ్ళ బ్యాట్స్ అవన్నీ ఎక్కడెక్కడనో వేస్తా ఉన్నారనమాట. ఒక్కసారి క్రికెట్ ఆడేటప్పుడు అన్ని టకటక అవన్నీ వెతకాల్సి వస్తా ఉన్నది. ఇక అదే బ్యాగ్ అయితే ఎవరి వాళ్ళు పెట్టుకుంటారు అని చెప్పేసి ఇక బ్యాగ్ ఒక బ్యాగ్ ఎంత పడ్డది బాబా?
2 బ్యాగులు తీసుకోవడం జరిగింది. ఒక బ్యాగ్కి 1150 రూపాయలు, అంటే మాట్లాడితేనే డిస్కౌంట్ కావాలి అని మాట్లాడితేనే అట్లా ఇవ్వడం జరిగింది.
1100. ఇక రెండు తీసేసుకున్నాం అనమాట. ఇక వాళ్ళు క్రికెట్ ఆడంగానే వచ్చి మళ్ళీ ఇంట్లోనే సెట్ చేసుకోవాలని, ఏదైనా క్రమశిక్షణ ఇప్పటి నుంచి నేర్పిస్తా అంటే వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది కదా, వాళ్ళ వాళ్ళ వస్తువులు వాళ్ళు చదువుకోవాలని చెప్పేసి ఈ బ్యాగులు తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక ఈ రింగ్ బాల్. చిన్నప్పుడు రింగ్ బాల్ అలా మస్తు
రింగ్ బాల్ అవి రింగ్ అనుకుంటాం.
ఇవి మా స్కూల్లో ఉన్నాయి.
మేమైతే రింగ్ బాల్ అని పిలిచేది.
ఆహా,
స్కూల్లో, మా స్కూల్లో కూడా మీ ఆడేది.
స్కూల్లో ఇట్లా వేసి
ఇవి కూడా పోటీలు నిర్వహించేది చిన్నప్పుడు ఎప్పుడో ఆడినా నేనైతే. మళ్ళీ ఇప్పుడే అయితే మేము పిల్లలతోని టైం కేటాయిస్తూ ఉంటాం అనమాట.
ఇట్లా ఒక చేతితో పట్టుకోవాలి.
You know ఆడడం కానీ వాళ్ళతో ఏవో ఒక గేమ్స్ ఆడుతుంటాం. ఇక క్రికెట్ కూడా ఒక గేమే కదా,
you know chess you know అంటే ఎప్పుడైనా మేము సండేస్ కొంచెం వీళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటాం.
స్పెండ్ చేస్తూ ఉంటాం.
ప్రతిసారి అంటే వీళ్ళకి అంటే ఇట్లా మనతో ఉండడం, మనతోని బాండింగ్ పెంచుకోవడమే ఎప్పటికీ చూస్తుంటున్నట్టు. అందుకని చెప్పి
రింగ్ బాల్ ఆడదాము, మాకు కూడా ఫిజికల్ యాక్టివిటీ అంటే అది ఎక్సర్సైజ్ అవుతుంది అని చెప్పేసి షటిల్ కూడా వీళ్ళ బ్యాట్స్ వీళ్ళకున్నాయి, మా బ్యాట్స్ మాకున్నాయి. మేము ఖచ్చితంగా ఆడుతూ ఉంటాం సరదాగా వీళ్ళతో టైం స్పెండ్ చేయడానికి అని చెప్పేసి.
ఏం తాకదు డాడీ.
ఇంకేమైనా మిస్ అయిందా? ఇవి ఆ 3 గంటల్లో అంటే షాపింగ్ అని సరదా షాపింగ్ కాదు ఇది, మాకు అవసరమైనవి, పిల్లలకు క్రికెట్కి అవసరమైనవి, లేకపోతే మాకు ఇట్లా వీడియో తీయడానికి అవసరమైనవి. ఇంకా పిల్లలకు బ్యాగులు అంటే ఖచ్చితంగా కొనాల్సిందే కదా, అట్లా అవసరమైన షాపింగ్ అనమాట. ఇక అనవసరమైనది ఇది ఒకటి ఉండవచ్చు. 70 రూపాయలకే వస్తుందని ఇది ఒక షున్ని కొనుక్కున్నా నేను.
<laughs>
నిజంగా కోటికి పోతే అన్ని ఆకర్షణీయంగా అన్ని కనబడతా ఉంటాయి, తక్కువ రేటా అని వచ్చాడు విలువ ఏముంది అవుతుంది, కానీ ఇక మనసు రాముకొని కొన్ని అంటే అవసరం ఉన్నాయి మాత్రమే ఇట్లా తీసుకున్నాం అనమాట. ఇక మా కన్నయ్యకు మిల్క్కి అయితే ఈ జాస్టిక్ల సంబరం అయితే ఫుల్ ఉంటుంది, కొత్త బ్యాగ్ల సంబరం కూడా ఉంటుంది. ఇక మాకేమో ఇవి
నాకైతే బ్యాగ్ లేదు, జాయిస్టిక్.
మాకు
మాకు కెమెరా ఖచ్చితంగా కెమెరా గురించి
ముఖ్యంగా కెమెరా మంచి అయింది అనే ఒక ఆనందం అంతే. ఎందుకంటే ఎప్పటికీ మేము బాగా టార్చర్ అనుభవించినాం అసలు దాంతో.
ఎందుకు కుంగిపోయినాం అసలు. అక్కడ పెట్టి మేము మాట్లాడుతున్నామా లేకపోతే మేము ఏదైనా స్కిట్ చేస్తున్నామా, అది వస్తుందో వస్తలేదో మనం పెద్ద డైలాగ్ చెప్పాల్సి వస్తుంది ఒక్కోసారి. ఆ పెద్ద డైలాగ్ చెప్తాము కథం లాస్ట్కి వచ్చేసరికి రాదు, మళ్ళీ అదంతా గుర్తు చేసుకొని గుర్తు చేసుకో.
ఆ చేత్తో అంటేనే అయిపోతుంది ఆ
పాపం వీళ్ళు కూడా ఒక్కోసారి మళ్ళీ మళ్ళీ రీటేక్ చేయాల్సి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాయిస్ రాక, అయ్యో వాయిస్ రాలేదా, మళ్ళీ నాకు నోరు తిరుగుతుందా లేదా అని మాకు అన్నయ్య ఒకటే ఇట్లా అన్నాడు. ఇట్లాంటివన్నీ. ఇంకా మా ఆయన ఒగ్గు కథలు వీడియో తీయడానికి అని చెప్పేసి చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఆ నైట్లో అంత ప్రయాణం చేసి అక్కడ అంతమంది ముందు ఆ కెమెరా పెట్టి అదంతా పెట్టిన తర్వాత అసలు ఇంటికి వచ్చి చూసుకునేసరికి ఒక గంట సేపు కథ తీసిన దాంట్లో అసలు వాయిస్ ఏ రాలేదనమాట. కథ అనేది ఒక 6 గంటలు తీయడం ఉంటే ఫస్ట్ తీసిందే మిస్ అయితే అసలు ఎట్లా పెట్టాలి ఏంది అనేది అసలు అర్థమే కాలేదు. ఎందుకంటే కథ ఫస్ట్ చూస్తేనే కదా తర్వాత అది అర్థమవుతూ ఉంటుంది. అసలు అయితే మస్తు నర్వస్ అయింది. కారు పట్టుకొని అంత దూరం పోయిన తర్వాత ఆ కథ రాలేదు, ఆ సౌండ్ రాలేదు. అట్లా ఎన్నోసార్లు జరిగింది. కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్లకు పోవడం అయితే ఆ గంట సేపు తీసిన కథ పోవడం అట్లాంటివి కూడా జరిగినాయి. అసలు నిజంగా మస్తు బాధ అనిపించింది, మస్తు సఫర్ అయినాం. ఆ కెమెరా మంచిగా కూడా అయితే నిజంగా మంచిగా అనిపిస్తా. ఇవన్నీ మా బాధలు, మా కష్టాలు, మా సంతోషాలు అన్ని మీతో ఇట్లా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా
ఖర్చు బాగానే అయింది, కాకపోతే కొంచెం ఆనందమే. ఎందుకంటే వీళ్ళ కోసం కొన్నా, ఎక్కువ పిల్లల కోసం కొన్నా అనే ఒక ఆనందం నాకు చాలా ఉన్నది.
ఆనందం. ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఉన్నా ఈ ట్రైప్యాడ్స్ కానీ ఈ కెమెరాకి సంబంధించిన ఏవైనా ఈ హరిదాస్ మార్కెట్లో అయితే కొంచెం రీజనబుల్ ప్రైస్కి దొరుకుతూ ఉన్నాయి, కొన్ని దొరుకుతూ ఉన్నాయి.
మాట్లాడాలి అంటే వాళ్ళు కొంచెం ఎక్కువ చెప్పినా మనం మాట్లాడి తీసుకోవాలి. అంటే
అక్కడైతే కొంచెం దొరుకుతూ ఉన్నాయి అన్ని. ఎందుకంటే ఈ ఫోటో స్టూడియో వాళ్ళు ఉంటా ఉంటారు కదా, అక్కడ చాలా రిపేర్ సెంటర్లు ఉన్నాయి, కెమెరా సెంటర్లు ఉన్నాయి. మేము కెమెరా కూడా అక్కడనే కొనడం జరిగింది. అట్లా అక్కడైతే దొరుకుతూ ఉన్నాయి అనమాట. ఎప్పుడన్నా అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. మేము ఇక హైదరాబాద్ పోతే ఇట్లా 2-3 పనులు పెట్టుకొని మరీ పోతూ ఉంటాం అనమాట. ఇదండి సరదా సరదాగా ఇట్లా కెమెరా మంచిగా చేయించుకోవడానికి పోయి మేము షాపింగ్ చేసిన ముచ్చట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
bye bye.
Bye.